హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే నోట్లో వెన్నలా కరిగిపోయి నేతి బొబ్బట్లు చేసి చూపించబోతున్నానండి. ఈ నేతి బొబ్బట్లని శనగపప్పుతో కాకుండా ఈసారి పెసరపప్పుతో ఈ నేతి బొబ్బట్లని చూపించబోతున్నానండి. మెత్తగా మృదువుగా ఇలా తుంపిన వెంటనే అలా తునిగిపోయేలా ఉంటాయండి ఈ నేతి బొబ్బట్లు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇక లేట్ చేయకుండా నోట్లో వెన్నలా కరిగిపోయి పెసరపప్పు నేతి బొబ్బట్లని ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనేనండి మీకు అర్థమవుతుంది. అయితే ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. అలాగే ఒక అర స్పూన్ వరకు సాల్ట్, 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసేసుకోవాలి. అలాగే ఒక గరిటె నిండాను నూనె పోసుకోవాలండి. మీరు కావాలంటే నూనెకు బదులు నెయ్యి వేసుకోవచ్చు. అలాగే మైదా పిండి బదులు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె మొత్తం పిండికి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. అలాగే కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మనం స్టిక్కీ స్టిక్కీగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడైతే నీళ్లు పోసుకొని పిండి కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఈ విధంగా చేతికి అతుక్కునేలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకోవడం వలన మనం చేసే బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా మృదువుగా ఉంటాయండి. ఎన్ని గంటలైనా సరే మెత్తగా ఉంటాయి. అలాగే ఒక గరిటెడి వరకు నూనె పోసుకున్న తర్వాత నూనె కలిసేలాగా ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరొక గరిటె వరకు నూనె పోసేసుకొని ఈ నూనెలో ఈ పిండిని ఒక అరగంట సేపటి పాటు నానబెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టుకొని మనం ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లోకి స్టఫింగ్ కోసం ఇక్కడ ఒక కప్పు వరకు పెసరపప్పుని కుక్కర్లో వేసుకోవాలండి. శుభ్రంగా పెసరపప్పుని 2-3 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక కప్పు పెసరపప్పుకి 1.5 కప్పు వరకు నీళ్లు పోసేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని చిటికెడంతా మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పెసరపప్పుని ఉడికించుకోవాలండి. అలాగని మరి మెత్తగా ఉడికించకూడదు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఇలా పెసరపప్పుని నలిపామంటే ఇలా మెత్తగా అవ్వాలి. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి పప్పుని. ఇలా ఉడికించుకున్న పెసరపప్పుని పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. ఇలా పెసరపప్పు చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ పెసరపప్పుని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చుక్క కూడా నీళ్లు పోయకుండా ఈ పెసరపప్పుని కొంచెం గట్టిగా గ్రైండ్ చేసేసుకోవాలండి. అలాగే చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ పలుకనేది లేకుండా చాలా స్మూత్గా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకొని ముందుగా పాకం కోసం ఒక కప్పు వరకు బెల్లం వేరే గిన్నెలోకి వేసేసుకొని అరకప్పు వరకు నీళ్లు పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. మీరు ఎక్కువగా తీపి తినే వాళ్ళైతే ఒక పావు కప్పు వరకు బెల్లం ఎక్కువగా వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక కడాయిలోకి ఇలా టీ గరిటెలోకి బెల్లం పాకాన్ని వడపోసేసుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇలా బెల్లం పాకాన్ని పోసుకున్న తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ పాకాన్ని బాగా మరిగించుకోవాలండి. అలాగే ఇక్కడ కొంచెం జిగురు పాకం అనేది పట్టుకోవాలి. అలాగే మీరు బెల్లంలోకి కొంచెమే నీళ్లు పోసుకోవాలండి, ఎక్కువ నీళ్లు పోయకూడదు. ఇదిగోండి, ఇక్కడ మీకు పాకం చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పాకాన్ని వేలుతో తీసేసుకొని మధ్యలో తీగలాగా సాగి మధ్యలో కట్ అయిపోతుంది కదా, ఈ విధంగా అయితే పాకం పట్టేసుకోవాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక యాలకుని దంచుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోవాలండి. అలాగే దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఇప్పుడు ఈ పాకంలోకి ఈ పెసరపప్పు పేస్ట్ మొత్తం కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా గరిటతో మెత్తగా మెదుపుకుంటూ ఈ పూర్ణాన్ని ఒక 2 నిమిషాల పాటు దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మనం బెల్లంలో తక్కువ నీళ్లు పోసాం గనక పూర్ణం అనేది చాలా త్వరగా దగ్గర అయిపోతుందండి. ఇక్కడ పూర్ణం కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా పూర్ణాన్ని గరిటతో తీసుకొని చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా గట్టిగా ఉండాలండి పూర్ణం అనేది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇలా గరిటతో కలుపుతూ ఉంటే పూర్ణాన్ని త్వరగా చల్లారిపోతుందండి. ఇదిగోండి, ఇక్కడైతే పూర్ణం అనేది చల్లారిపోయింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసేసుకొని మీరు ఎంత సైజులో బొబ్బట్లు చేయాలనుకుంటున్నారో అంత సైజులో ఈ పూర్ణాన్ని ఉండలుగా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ పూర్ణాన్ని ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజులో ఉండలు చేస్తున్నానండి. ఇదిగోండి చూసారా, ఇలా అన్ని ఉండల్ని చేసేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం నూనెలో పిండి నానబెట్టేసుకున్నాం కదా, ఒకసారి ఈ పిండిని కలుపుకొని మనం పూర్ణం ఉండల్ని ఎంత సైజులో తీసుకున్నామో అంతే సైజులో ఈ మైదా పిండి ఉండల్ని కూడా సేమ్ ఆ విధంగా తీసుకోవాలి. ఇలా పిండి ముద్ద తీసుకున్న తర్వాత ఇలా అరిటాకుకి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలి. మీరు కావాలంటే బటర్ పేపర్ మీద కూడా చేసుకోవచ్చండి బొబ్బట్లు. మనం తీసుకున్న మైదా పిండి ఉండని ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత మధ్యలోకి పూర్ణం ఉండని పెట్టేసుకొని ఇలా అన్ని సైడ్స్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా అన్ని సైడ్స్ని క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం మెలి తిప్పుకున్నామంటే ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే తీసేసుకోవచ్చు. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు అరిటాకు మీద ఇలా ఉండని పెట్టేసుకొని ఇలా చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా ఉండని చుట్టూరా ఒత్తుకుంటూ దీన్ని పల్చగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మధ్యస్థంగా ఒత్తుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇక్కడైతే బొబ్బట్టు చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ చేసుకొని దోశలు తావా పెట్టేసుకొని దానిపైన ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని ఈ తావా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలాగే లైట్ గా తావా వేడైన తర్వాత మనం చేసుకున్న బొబ్బట్టుని ఈ తావా పైన వేసేసుకోవాలి. ఇలా బొబ్బట్టు వేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా వదిలేయాలండి. ఒక నిమిషం ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిరగ వేసేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని ఈ విధంగా చుట్టూరా వేసుకొని అలాగే బొబ్బట్టు మీద కూడా రాసుకోవాలి. అలాగే రెండో వైపుకి తిరగ వేసేసుకొని రెండో వైపు కూడా మరొక స్పూన్ వరకు నెయ్యిని బొబ్బట్టు చుట్టూ వేసేసుకొని అలాగే పైన కూడా ఈ విధంగా రాసేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ బొబ్బట్లని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ బొబ్బట్లని కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే బొబ్బట్టు రెడీ అయిపోయింది కదా. ఇలా కాల్చుకున్న బొబ్బట్లని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలండి. రెండవసారి కూడా ఇలా బొబ్బట్టు వేసేసుకొని ఒక నిమిషం అలా వదిలేసి ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకు తిరగ వేసేసుకొని రెండు వైపులా 2 స్పూన్ల చొప్పున నెయ్యి వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ బొబ్బట్లని కాల్చుకోవాలి. సేమ్ ఈ విధంగానే అన్ని బొబ్బట్లని కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే మనం సర్వ్ అవుట్ చేసుకోవాలండి. ఇంతేనండి, నోట్లో వెన్నలా కరిగిపోయే పెసరపప్పు నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయండి. మనం ఎప్పుడు బొబ్బట్లు చేసినా శనగపప్పుతో చేస్తూ ఉంటాం కదండి. ఈసారి శనగపప్పు లేకుండా ఇలా పెసరపప్పుతో బొబ్బట్లు చేసి చూడండి. అచ్చం శనగపప్పుతో చేసిన బొబ్బట్లు లాగే ఉంటాయండి వీటి రుచి అనేది. ఈ పెసరపప్పు నేతి బొబ్బట్లని పండగలప్పుడు కానీ నైవేద్యాలు పెట్టడానికైనా సరే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు మనం ఇలా నేతి బొబ్బట్లని తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయండి. ఎన్ని గంటలైనా సరే చాలా మృదువుగా మెత్తగా ఉంటాయి అన్నమాట ఈ బొబ్బట్లు అనేవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బొబ్బట్టుని తుంపి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, మెత్తగా ఉన్నాయండి. దూదిలాగా కమ్మని నెయ్యి వాసన వస్తున్నాయి ఈ నేతి బొబ్బట్లు అనేవి. అంతేకాకుండా ఈ నేతి బొబ్బట్లని పళ్ళు లేని పెద్ద వయసు వారు కూడా చక్కగా తినేయచ్చండి. అంత మెత్తగా ఉంటాయండి ఈ బొబ్బట్లు అనేవి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈ పెసరపప్పు నేతి బొబ్బట్లని చాలా ఈజీగా చేసేస్తారండి. అలాగే ఇక్కడ బెల్లాన్ని పాకం పట్టించేసిన ఈ పెసరపప్పు నేతి బొబ్బట్లు 4-5 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ దీపావళికి శనగపప్పుతో పని లేకుండా పెసరపప్పుతో ఇలా నోట్లో వెన్నలా కరిగిపోయి నేతి బొబ్బట్లని ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.